హాయ్ అన్న, హాయ్ అందరికీ. Welcome to Ram Bull Race YouTube channel. స్వాగతం సుస్వాగతం అన్న. అన్న మీరు చూస్తున్నటువంటి జత వచ్చేసి KVS BULLS కుర్రా వెంకటేష్ యాదవ్ గారు, మైదుకూరు, మైదుకూరు టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లాన. ఈరోజు కడప జిల్లా అట్లూరు మండలం అట్లూరు క్రాస్ నందు శ్రీ అబ్బిరెడ్డి స్వామి తిరునాళ్ళ సందర్భంగా నిర్వహిస్తున్నటువంటి సీనియర్స్ విభాగంగా నిర్వహిస్తున్నటువంటి పోటీలకు వచ్చిన జతన్న మంచి ప్రదర్శన కనబరిచినటువంటి వ్యక్తులు. నిన్న జరిగినటువంటి పోటీల్లో నాలుగవ బహుమతిని కైవసం చేసుకున్నటువంటి జతన్న ఈ జత కుర్రా వెంకటేష్ యాదవ్ గారికి సీనియర్ వ్యక్తులు. చూడండి ఒకసారి. వీడియో నచ్చినట్లు లైక్ షేర్ చేయండి అన్న.
వాడు ఎప్పుడు వద్దని వాడిని.